నమస్తే, 3T TV news కి స్వాగతం. జడ్చర్ల పట్టణంలోని పెద్దగుట్ట శ్రీరంగనాయక స్వామి దేవాలయ పరిరక్షణ కమిటీ అధ్యక్షులు కాల్వ రామరెడ్డి ఆధ్వర్యంలో లయన్స్ క్లబ్ సభ్యులు దేవాలయాన్ని సందర్శించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కాల్వ రామరెడ్డి దేవాలయ అభివృద్ధి కోసం అహర్నిశలు శ్రమిస్తున్నారు. వారి అడుగుజాడల్లో అడుగుల లక్ష్యం సిద్ధించాలంటే, ఇక 1,00,000 అడుగుల లక్ష్యం సిద్ధించాలంటే జడ్చర్లలోని భక్తులందరూ ఖచ్చితంగా గుట్టపైకి వచ్చి శ్రీరంగనాయక స్వామి ఆశీస్సులు పొందాలని కోరారు. శ్రీ రంగనాయక స్వామి దేవాలయ అభివృద్ధి కోసం శాశ్వత ప్రాజెక్టును ప్రకటించారు. కాల్వ రామరెడ్డి మాట్లాడుతూ దేవాలయాన్ని సందర్శించిన లయన్స్ క్లబ్ సభ్యులకు ధన్యవాదాలను తెలుపుతూ 1,00,000 అడుగుల లక్ష్యం నెరవేరాలంటే మరెందరో భక్తులు గుట్టపైకి అడ్డుగీడాలని కోరారు. ఇక ఈ కార్యక్రమంలో డాక్టర్ రామరెడ్డి అధ్యక్షులు కైలాస్ జవార్, నాగం పాపిరెడ్డి, పెద్ది పెంటయ్య, సుదర్శన్, కొండయ్య, ఆలంపల్లి మనోహర్, మంచని విట్లయ్య, చిగుళ్లపల్లి రామ్మోహన్, ధ్రువ, డాక్టర్ గాయత్రి తదితరులు పాల్గొన్నారు.
ప్రత్యేకించి వారిని మా లయన్స్ క్లబ్ వారందరం కూడా అభినందిస్తూ సన్మానిస్తున్నాం. అయితే వారికి ఒక చిన్న సలహా ఏంటంటే, దాతలందరూ చర్చలో దాతలందరినీ ఒకసారి మీటింగ్ ఏర్పాటు చేసి మరి ఆ దాతల యొక్క సహకారాన్ని తీసుకునే విధంగా ఒకరొకరికి ఏది ఇష్టం ఉంటే ఏది అనిపిస్తే దాన్ని వాళ్ళకి అలాట్ చేసి డెవలప్ చేస్తారని ఆశిస్తున్నాం.
మేరకు వచ్చిన లయన్స్ క్లబ్ సభ్యులందరికీ ధన్యవాదాలు. ఈ పెద్దగుట్ట విశిష్టత ఏంటంటే 1300 ఏళ్ళ కలిగిన చరిత్ర ఇది. అయితే ఈ కోనేరు, తర్వాత ఈ మెట్ల దారి ఇవన్నీ మంచిగా పునరుద్ధరించాం. తర్వాత ఇక్కడ 1,00,000 అడుగుల లక్ష్యంగా ముందరికి వెళ్తున్నాం. దానిలో భాగంగా లయన్స్ క్లబ్ సభ్యులందరూ వచ్చారు, వాళ్ళు మాకు అండగా ఉన్నారు, చాలా ధన్యవాదాలు వారికి. తర్వాత పుర ప్రముఖులు, పెద్దలు, చుట్టుపక్కల గ్రామాల వాళ్ళు ప్రతి ఒక్కరూ వచ్చి ఇక్కడ 1,00,000 అడుగులు వేసి మా లక్ష్యాన్ని ముందుకు తీసుకుపోవాలని చెప్పి అందరినీ కోరుకుంటున్నాము. ఇదే లయన్స్ క్లబ్ ద్వారా కాకుండా, ఈ లయన్స్ క్లబ్ వాళ్ళే కాకుండా జడ్చర్లలో చాలా క్లబ్లు ఉన్నాయి, అందరూ వచ్చి మాకు సహకరించాలని కోరుకుంటున్నాం.
నమస్తే. కాలువ రామరెడ్డి గారు వారి ఆహ్వానం మేరకు లయన్స్ క్లబ్ సభ్యులమందరం కూడా ఈరోజు ఉదయం శ్రీ రంగనాయక స్వామి ఆలయానికి పైన గుట్ట మీద, పెద్ద గుట్ట మీద ఉన్న ఆలయానికి అందరం సందర్శించడానికి వచ్చినాము. గతంలో కొన్ని నెలల కింద ఈ యొక్క గుడికి సంబంధించిన పురావస్తు అంటే దాదాపు 1000 సంవత్సరాల చరిత్ర గల ఈ గుడిని వారి వారి ఇష్టానికి అనుసారంగా ప్రజలకు అభిష్టానికి ఉల్టగా దాన్ని వ్యతిరేకంగా ఇవన్నీ కూడా డ్యామేజ్ చేయడం జరిగింది. దాన్ని జడ్చర్లలో దాదాపు చాలామంది 2 లక్షల మంది జీవిస్తున్నారు. అయినా కూడా 2 లక్షలకి వెళ్ళి బయటికి వెళ్ళినాడు రామరెడ్డి గారని ఈ సందర్భంగా నేను చెప్తా ఉన్నాను. అయితే రామరెడ్డి గారికి ఎందుకు వచ్చిందో ఆలోచన, కానీ ఈ ఆలోచన చాలా గొప్ప ఆలోచన. డబ్బులు ఖర్చు చేయటము, డబ్బులు ఉన్న వాళ్ళు చాలామంది ఉన్నారు జడ్చర్లలో, అయినా కూడా పని చేసేవాడు ముఖ్యం.
డబ్బులు కాదు, ఇక్కడ పని చేసేవాడు ముఖ్యమని ఇక్కడనే తిష్ట వేసుకుని దాదాపు నెల రోజుల పాటు దీని ఆలయాన్ని సకల విధంగా అభివృద్ధి చెందిపిస్తున్నారు. ఈ రోడ్డు మార్గం ఏదైతే ఉన్నదో అది కాకుండా ఈ పాత మెట్లు చిన్నగున్నప్పుడు నడుస్తుంటే మీరు మెట్లు మొత్తం క్లీన్ చేయించి దాన్ని మొత్తం కూడా ఇప్పుడు 1,00,000 అడుగులు ఈ గుట్ట మీద పడాలి, అప్పుడే దీని ప్రసిద్ధి ఇంకా చెందుతుందని పెద్దలు చెప్పినట్టున్నారు.
మెట్ల మార్గం, మెట్ల మార్గం.
అందుకు వారు జడ్చర్లలో ప్రతి ఇంటికి, ప్రతి చిన్న పెద్ద భేదం లేకుండా ప్రతి ఇంటికి తిరిగి తన ఒక ఆహ్వాన పత్రాన్ని అందరికి అందజేసి అందరినీ ఏకంగా చేసి ఈ గుట్ట మీద తీసుకురావాలన్న సంకల్పాన్ని ఏదైతున్నారో దాంట్లో భాగంగా మేము కూడా ఇక్కడికి వచ్చినాం సార్. చాలా ధన్యవాదాలు. మీ ఆశయం తప్పకుండా నెరవేరుతుంది, జడ్చర్లకు మంచి జరుగుతుందని పూర్తి విశ్వాసంతో ఉన్నాము.
మన లయన్స్ క్లబ్కి.
దీనికి లయన్స్ క్లబ్ సభ్యులమందరం కూడా సహకరిస్తామని మరొకసారి తెలుపుతున్నాం.
Thank you.
Very good.